మంచి కానీ చెడు కానీ సమస్యలకు కారణం ఉంటుంది కారణం లేకుండా ఏది రాదు కారణం లేకుండా ఏమి రాదండి దేవుడు పరిపాలిస్తున్నది దేవుడు ఏదో ఈ లోకంలో ఉన్నవాళ్ళు పరిపాలి పరిపాలిస్తున్నారు అనుకుంటున్నారేమో పరిపాలిస్తున్నది దేవుడు ఆ సంగతి గుర్తించుకోవాలి ఈ సంగతి మనకి చెప్పుకున్నప్పుడల్లా ఒక విషయం గుర్తు గుర్తు వస్తుంది మనకి మీకు తెలిసిందే ఇదివరకు చెప్పుకున్నాం అన్యుడు నిపుకొద్ది రాజు అన్నడే అన్నడే కదండి అన్నడే కదా దేవుడు తెలియదు అతనికి అతను పట్టణాన్ని బ్రహ్మాండంగా కట్టించడం జరిగింది కట్టించడేమో కట్టించడం జరిగింది అది నేనే కట్టించాను అని గర్వించాడు ఏదైనా అన్నిటికంటే బహు చండాలమైన గర్వమే ఆ గర్వం నుంచే దేవుని దగ్గర నుంచి లూసిఫర్ భూమి మీద నెట్టబడింది మరి గర్వం లేకపోతే దేవుని దగ్గరే ఉండేది ఎంతో మంచి పదవితో భూమి మీద నట్టబడి ఇక్కడ సైతానికి మారిపోయింది అట్లాగే నిమ్మగే రాజు అతని యొక్క స్థితిని చూసి బాగా గర్వించాడు గర్వించే వరకే తన దశ మారిపోయింది పిల్లల దేవునికి స్తోత్ర అట్లాగే ఈ లోక స్థితిని ఈ లోక స్థితిని చూసి కానీ ఈ లోక గొప్పతనాలను చూసి కానీ ఈ లోక అధికారాలను చూసి కానీ ఈ లోక జ్ఞానాన్ని చూసి కానీ ఈ లోక తెలుగుచేట చూసి కానీ మనం గర్వించినట్లయితే మన దశ ఎంటనే మారిపోతుంది ప్రిడారా దిగసారిపోతుంది నువ్వు గొప్పవాడివి కావచ్చు నీ దశ క్షీణ తీసుకొచ్చేస్తుంది ప్రియారా నిజులకి అదే జరిగింది నిపుణు నేచర్కి అదే జరిగింది ఎప్పుడైతే గర్వించారో అతను జంతువుగా మారిపోయాడు మనుషులు దూరం అయిపోయారు తన రాజ్యం పోయింది అడవుల్లో తిరుగుతున్నాడు ఓ జంతువులాగా అటువంటి శాపం వచ్చింది పిల్లారా మరి దేవుడు అవకాశం ఇచ్చారు దేవుడు గర్వించిన వాళ్ళకు కానీ చెడ్డగా జీవించిన వాళ్ళకు కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తాడు అవకాశం లేకుండా దేవుడు ఏది చేయరు జంతు రూపంలో ఉన్న నిపుకొద్ధ జరిగి దేవుడు ఒక అవకాశం ఇచ్చారు కొంతకాలం జరిగిన తర్వాత ఏ అవకాశం అంటే మళ్ళీ జంతు రూపంలోనే ఉండి ఉంచి మానవ మనసును దేవుడు ఇచ్చాడు ఆ జంతు రూపంలో ఉన్న నెప్పుకొద్దిసరికి అప్పుడు దేవుణ్ణి తెలుసుకొని ప్రభువుని తెలుసుకొని సమస్తము కూడా కలిగించింది నీవే ప్రభువా నా వల్ల నేను రాసు అప్పటికి నా వల్ల సమస్తాన్ని భూలోకాన్ని పరిపాలించేది మీరే ప్రభు అని దేవుణ్ణి మయుంపరిచాడు గణపరిచాడు స్థుతించాడు కొనియాడు పిల్లారా దేవుడికి స్తోత్ర అట్లాగే పిల్లారా మరి మనము గర్వించిన దేవునికి విరుద్ధమైన కార్యములు ఏది చేసినా దేవుడి సమయం ఇస్తాడు ఆ సమయం చూసి మనం దేవుణ్ణి మయంపరిచినట్లయితే ఆ పాపాన్ని తీసివేసుకొని గర్వాన్ని తీసివేసుకొని దేవుణ్ణి మయంపరిచినట్లయితే పిల్లరా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించడానికి అవకాశం ఉంటుంది అట్లాగే నిపుకొద్ది నిజం కూడా జరిగింది పిల్లరా అట్లాగే దేవునికి స్తోత్రం అల్లుయ్య ప్రైజ్ తిలాడు ఏం జరిగింది అంటే పిల్లరా ఎప్పుడైతే పశ్చత్తాపడి గర్వాన్ని విడిచిపెట్టి దేవునిదే సమస్తమో అని ఎప్పుడైతే గుర్తించాడో అప్పుడు మళ్ళా తన రూపం తనకు వచ్చేసింది అధికారము అంతకుముందు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారాన్ని మళ్ళీ నేపిక దగ్గరికి ఇచ్చేశాడు పీడారా దేవునికి స్తోత్ర చూశారండి ఎంత గొప్ప దేవుడో పీలారా ఆ విధంగా చేయగల సమర్థుడు ఒక యేసు ప్రభు మాత్రమే దేవునికి స్తోత్ర మలియ ప్రయస్తిలా జీవితాలు చెడిపోయినాయని అని బాధపడక్కర్లా జీవితాలు నలిగిపోయినాయని బాధపడక్కర్లా జీవితాలు కుంటు కుంటుపడిపోయినాయని బాధపడక్కర్లా అయ్యో నువేం దిగుసారిపోకర్లా అయ్యో నా జీవితం మిట్ట అయిపోయింది అని బాధపడక్కర్లా పశ్చాత్త పడి నువ్వు అంతకుముందు ఏం చేసావో దేవునికి వ్యతిరేకమైన కార్యం ఏం చేసావో అది గుర్తుంచుకొని ప్రభా నేను పాప నేను గుర్తించి దేవుణ్ణి వెనుక్కో దేవుని మహింపచ్చు మరలా నీ జీవితం రెట్టింపు జీవితాన్ని దేవుడు ఇవ్వటానికి సమర్థుడు అలే ప్రయస్థిలా అర్థమైందిగా అర్థమైందిగా అర్థమై చేతులపై దేవునికి స్తోత్రం అలలు ఇయ్యా ప్రయస్థిలా